నమస్తే, welcome to Y N C news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో గత పది రోజుల నుండి మంచినీరు వదలకపోవడం వల్ల త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్న ఎస్సీ కాలనీ ప్రజలు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ గత పది రోజుల నుండి త్రాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, బయటికి వెళ్దామంటే గత నాలుగు రోజుల నుండి వర్షం రావడం వల్ల వెళ్లే వీలు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వాటర్ ట్యాంక్ వచ్చినప్పుడు కొన్ని కాలనీలో ఇస్తున్నారు, మాకు మాత్రం రావడం లేదని, ఒకసారి ఆ నీరు తాగిన తర్వాత కొంతమందికి గొంతు నొప్పులు రావడం, జ్వరాలు రావడం మొదలైందని వాపోతున్నారు. కుళాయి ఇచ్చిన వారిని మాకు నీరు రావడం లేదని అడిగితే పంచాయతీకి వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, నాకేం తెలుసని పొంతనలేని సమాధానం చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి మాకు మంచినీరు వచ్చే సదుపాయం కల్పించాలని ఎస్సీ కాలనీ మహిళలు కోరుతున్నారు.
పటవల అంబేద్కర్ వీధి అండి. అయితే ఆ పక్క కాపులకి ఇస్తున్నాడండి, ఈ పక్క సెట్టుబల్జీలకి ఇస్తున్నాడండి. ఎస్సీపేటకి ఇస్తాం లేదండి. కుళాయి ఇప్పినోడిని అడిగితే ఏమో మీరు వెళ్ళి అడగండి, ఎంఆర్ ఆఫీస్కి వెళ్తారో లేకపోతే పంచాయతీకి వెళ్తారో అడగండి అంటున్నారండి. అయితే ఒకటే నూతులేమో పాడైపోయండి. పాడైపోతే నూతుల్లో నీళ్ళు ఎలాగొస్తాయి? వచ్చినా అవి పనిచేస్తాం లేదండి. ఒకటి ట్యాంకరు మొన్న పంపించారండి. ఆ ట్యాంకరు వాటర్ పట్టుకుని చేస్తే పశువుకు వస్తుందండి రైసు. పశువుకు వస్తే ఎలా తింటాం? దానివల్ల దగ్గులు, జ్వరాలు, రొంపలు తగిలేసి నానా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుడే ఐదు రో ఐదు రోజుల నుంచి ముసాబు పనిలోకి వెళ్తాం లేదు, పాటలోకి వెళ్తాం లేదు. ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోండి మంచినీళ్ళు? అది మీరు ప్రభుత్వం ఏం చేస్తుందో మాకు వెంటనే రిపీట్ మాకు కావాలి. తీసుకుంటారా తీసుకోరా, లేకపోతే మితంగా ఉన్నాం మేము.
ధర్నా చేస్తామని చెప్తున్నాను, మర్చిపోను ఇందాక.
రోడ్డెక్కి దండలు వేసుకుని పంచాయతీ కాడ కూర్చుంటాం. అప్పుడు కలెక్టర్ వస్తాడో సీఎం వస్తాడో మాకు మా మాత్రం మంచినీళ్ళు మాకు లేవని చెట్టు బలిజీలకి ఇస్తున్నాడండి, కాపులకి ఇస్తున్నాడండి. మళ్ళీ ఎస్సీపేట ఏమైపోవాలి?
లేదండి, మాకే ఇత్తలేదు. పది రోజులు మట్టి నీళ్ళు ఇత్తలేదండి. అక్కడ అటోపు ఇటోపు ఇస్తున్నారు, చెట్టుకాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నారండి. మాకు నీళ్ళు ఏమంటున్నారు? మేము ఏం చెయ్యం? ఎస్సీపేటలో మేము మానేమండి, వాళ్ళందరూ తాగాల శివాలయం వీధండి. మేము ఏం చెయ్యం? చచ్చిపోమండి. చచ్చిపోయి ఆటోలు వేసుకుని వెళ్ళండి, వెళ్ళి అడగండి, వెళ్ళి రోడ్డుకి ఎక్కండి అని అడుగుతున్నారు. ఎక్కడ ఎక్కమండి? ఎవరిని ఎవరెట్టి ఊరందరూ అడగంటున్నారు.
కుళాయి ఇచ్చిన
కుళాయి ఇచ్చిన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి అడగండి అమ్మా, మేమేం చేయమంటున్నాడు. ఏం చెయ్యాలి మేము? వెళ్ళమంటున్నారు. ఎక్కడికి వెళ్ళాం మేము? ఏ పట్టుకుని వెళ్ళాం?
రోజు వర్షాలు వచ్చేస్తాయి, ఎలా ఎలా ఎక్కడికి వెళ్ళి తాగం, ఏ నీళ్ళు తాగం మేము.
రోజు వర్షాలు వచ్చేస్తాను, మాకు నీళ్ళే, పిల్లలతో చచ్చిపోమా మేమా?
బయట రాకుండా
ట్యాంకర్ ట్యాంకర్
మీరు మాట్లాడండి.
మాకు కుళాయి వాటర్ లేదండి తాగనాకి. నుయ్యిలు కూడా నిండుకున్నాయి, పాడైపోయినాయి. ఆ నూతి నీళ్ళు ఎవరు వాడతా లేదండి. మూడు రోజులకు ఒకసారి ఇచ్చేవారు కుళాయి, ఆ మూడు రోజులు కూడా పోయింది. పది రోజులు అయిందండి. ఈ పది రోజుల నుంచి తాగినాకు వాటర్ లేదు. పిల్లలు పెద్దోళ్ళు ఏ నీరన్నా తెచ్చుకుని కాళ్ళ నీరు సెలువు నీరు తెచ్చుకుని తాగుతుంటే దగ్గులు రొంపలు జ్వరాలు వచ్చేస్తున్నాయండి. ముసాబు బయటకు వెళ్ళనిత్తలేదండి. గాలి వర్షం ఎక్కువైపోయింది. ఆడలు కానీ మగోళ్ళు కానీ బయటకు వెళ్తా లేదండి. తినడానికి అన్నం తాగనాక నీళ్లు లేకుండా చచ్చిపోతున్నామండి. మా పద్ధతి ఏంటండి? నాలుగు రోజులకి ఐదు రోజులకి చెట్టుకల పేటలు ఇస్తున్నారు, నాలుగు రోజులకి ఐదు రోజులకి కాపులు పేటలు ఇస్తున్నారు. ఈ ఎస్సీ పేటకి అసలు అసలు ఇస్తా లేదండి కుళాయి వాటర్. మరి మీకు అవసరం వచ్చి ఓట్ల గురించి ఇంటింటికి తిరుగుతారండి. వాటర్ ఇచ్చిన వాళ్ళని వాటర్ అడుగుతుంటే ఏమో ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళండి, పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళండి అని అడుగుతున్నారండి. మాకు ఏంటి సమాధానం లేక అట్టే గడుచుకుని వెళ్ళమంటున్నారండి. తినడానికి అన్నమే లేదు, అట్టే గడుచుకున్నాక మా దగ్గర డబ్బులు ఎలాగొస్తాయండి? డబ్బులు కూడా లేవండి. మా మగవాళ్ళు కానీ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బయటకు వెళ్తా లేదు. ఆ నా డబ్బులు ఆస్కారం లేకుండా ఉన్నాం, ఏం చేస్తారు చేయండి.